గోదారమ్మ గోడును తెలంగాణ ప్రజానికానికి వినిపించడానికి బయలుదేరిన మహాపాదయాత్ర పెద్దపల్లి నియోజకవర్గానికి చేరింది. పెద్దపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఘన స్వాగతం పలికిన బీఆర్ఎస్ శ్రేణులు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ పై అక్కసుతో అబద్ధపు ప్రచారంతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారు. ఈ నెల 17 నుండి 22 తేదీ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు అభివృద్ధి పేరిట మహాపాదయాత్ర చేస్తున్నామని, పాదయాత్రలో మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల బీఆర్ఎస్ నాయకులే కాకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జై జై కలిపి వస్తున్నారని, ఈ మహాపాదయాత్ర గోదావరి ఖనిలోని గోదావరి బ్రిడ్జి నుండి మొదలై ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వరకు 180 కిలోమీటర్లు కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రవీందర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోరాటాలు చేసినాం. నీళ్లు, నిధులు, నియామకాల మీద జరిగినటువంటి పోరాటాన్ని ప్రాణాలకు సైతం ఇవ్వడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు ప్రతి ఎకరానికి నీళ్లందించి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా నీళ్లు అందించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఈ యొక్క గొప్పగా ఉన్నటువంటి యొక్క తెలంగాణను మళ్ళీ ఏ విధంగా ప్రజలను మోసం చేసి వంచాలని ఈ యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్నికల సమయంలో ఆడినటువంటి అబద్ధాన్ని, ఒక అబద్ధం ఆడి 100 ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి ఇంకా 100 అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నం చేసి ఇలా గోదావరిని ఎండబెట్టిండ్రు. ఆ ఎండిపోయినటువంటి గోదావరిని చూసి ఉద్యమకారులుగా మా గుండెలు పగిలిపోయినాయి. ఈ యొక్క సందర్భంలో మరి మనం బాధ్యత ఏంది? ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాం. మళ్ళీ ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మళ్ళీ నీళ్లు నింపి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో మళ్ళీ లిఫ్ట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చేటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవాలి, ఉద్యమం చేయాలి, నీళ్ల కోసం మళ్ళీ పోరాటం చేయాలనేటువంటి కార్యాచరణలో భాగంగా ఈరోజు మహాపాదయాత్ర కార్యక్రమాన్ని గోదావరి నుండి ఇలా మన కొండ ఎర్రవల్లి కొండ పోచమ్మ సాగర్కు ఈ యొక్క కార్యాచరణను తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కూడా ఇలా ప్రజలందరూ కూడా అయ్యో, 10 ఏళ్ల పాటు సంతోషంగా ఉన్నాం, మరి ఈ సంవత్సరాల కాలంలోనే మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ పాలనలో అని బాధపడుతున్నటువంటి యొక్క సందర్భంలో మరి సంవత్సరాల కాలంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టును ఎందుకు రిపేర్ చేయలేకపోయారు? నిజంగానే ఒక పోల్ మనకు అక్కడ ఉన్నటువంటి పిల్లర్ నిజంగానే ప్రాబ్లం అయితే మరి ఒక పిల్లర్ను రిపేర్ చేయడానికి సంవత్సరంన్నర పడుతుందా? ఇది కేసీఆర్ గారి మీద అక్కస్తో వాళ్ళు చేసినటువంటి యొక్క